మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ దినపు నా శుభాభివందనాలు క్రీస్తు పరిచర్యైనటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలకి కూడా తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా ఆరోగ్యంగాను సంతోషముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ దైనందినటువంటి జీవితములలో మీరు ఎలాగైతే ఉన్నత స్థితిలో అభివృద్ధి స్థితిలో బ్రతకాలని ఇష్టపడతారో, మిమ్మల్ని నిర్మించినటువంటి దేవుడు కూడా మీకు అటువంటి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటాడు అన్నటువంటి విషయాన్ని మీరు ఎన్నడూ మర్చిపోక, మీ ఆలోచన అంతా కూడా ప్రభు వైపే కేంద్రీకరించి, మీ మనసు అంతా కూడా ప్రభు వైపే మీరు కేంద్రీకరించి ముందుకు అడుగు వేయవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై శ్రమల యందు అతిశయపడుము, శ్రమల యందు అతిశయపడుము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదుము. ప్రియదేవుని సంగమా, ఇక్కడ క్లియర్గా ఒక మాటని స్పష్టంగా పౌలు గారు రోమా సంఘంతో పలుకుతున్నాడు. ఏంటి అని అంటే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగించునని గుర్తెరిగి శ్రమల యందు అతిశయపడుదుము. శ్రమల యందు బతకడమే కష్టం అని అంటే, శ్రమల యందు అతిశయపడుదుము, సంతోషించుదుము. అవి వచ్చిన దానికి మనకు నిరీక్షణ వస్తుంది, అది మనకు ఒక పరీక్ష అని ఎలా చెప్తున్నారు మీరు అన్నటువంటి మాట మన హృదయంలో మెదులుతుంది. కానీ శ్రమ అనేటువంటిది మన జీవితంలో ఒక ఉన్నత స్థాయికి అది దోహదపడుతుంది అన్నటువంటి విషయాన్ని ఎవరైనా గుర్తించారా? మీరు ఎన్ని శ్రమలు దాటుకుని వచ్చి ఉంటే ఈ దినాన్ని ఈ స్థితిలో నిలబడుకుని ఉన్నారు, లేదా ఎన్ని అవమానాలు చూసి వచ్చి ఉంటే ఈ దినాన ఒక 10 మందికి మీరు ఆ స్థితిలో నుంచి బయటికి ఎలా రాగలిగారో చెప్పగలిగేటువంటి స్థితిలో ఉన్నారో గమనించగలిగారా? దేవుని జనాంగమా, దేవుడు కూడా ఒక మనిషిని భూలోకం మీదకి పంపించాడు అని అంటే ఆ మనిషి బ్రతికినంత కాలము కూడా సుఖ దుఃఖాలతో బ్రతకడమే జీవితం అన్నటువంటి ఒక చిత్తాన్ని నెరవేర్చి ఉంటాడు దేవుడు. ఒక చిత్తాన్ని సిద్ధపరిచి ఉంటాడు ఆ మనిషి కోసం. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, భూలోకం మీద పుట్టినటువంటి ప్రతి మనిషికి కూడా సుఖం ఒక్కటే ఉంటుంది, దుఃఖం ఉండదా అంటే అట్లా కుదరదు.
సుఖ దుఃఖములు కలిస్తేనే జీవితం. బాధ, దుఃఖము ఇవి రెండూ కూడా మన జీవితంలో వచ్చి వెళ్తూ ఉంటాయి. ఇవి కంటిన్యూస్గా ఉండేవి కాదు. కంటిన్యూస్గా ఉంటే మనుషులు మనం వాళ్ళ పక్కన కూర్చోవడానికి కూడా మనము ఇష్టపడం. అధికంగా సుఖంగా నువ్వు ఉన్నావని పక్కన మనిషి గ్రహించాడు అని అంటే నీ జీవితాన్ని ఎట్లా నాశనం చేయాలో ప్రయత్నం చేస్తాడు. అధికంగా దుఃఖంగా ఉన్నావు నువ్వు అని గమనించేటువంటి వ్యక్తులు నీతో సావాసం చేయడం మానేస్తారు. ప్రియదేవుని జనాంగమా, అందుకే వాక్యం సెలవిస్తుంది, ప్రతి ఫేజ్ ఆఫ్ లైఫ్ కూడా, జీవితంలో ప్రతి ఒక్క మెట్టు కూడా అది ఒక అభిరుచిని అనుగ్రహిస్తుంది నీకు. ముందు చేదుగానే ఉంటుంది జీవితం, కానీ ఆ జీవితంలో ఉన్నటువంటి సారాంశాన్ని కనుక నువ్వు గ్రహించినట్లయితే, ఆ శ్రమలో నువ్వు ఎలా తట్టుకొని నిలబడగలగాలో కనుక తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక మేలుకరమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంటాడు. శ్రమల యందు అతిశయపడడం అన్న మాటకు అర్థం ఏంటి అని అంటే, ఎగిరి గంతేసి నేను శ్రమల్లో ఉన్నానని చెప్పి బయటికి వెళ్ళి చాటి చెప్పమని కాదు. నీవు శ్రమల్లో ఉన్న విషయం నీకు మాత్రమే తెలియాలి. నీవు శ్రమల్లో ఉన్న విషయం నీకు నీ దేవుడికి కనబడేలానే ఉండాలి. నీ జీవితంలోకి శ్రమలు అనుమతింపబడడానికి కలిగినటువంటి కారణం నీ ప్రవర్తన శైలిలో ఎక్కడైనా మార్పు ఉందా, లేదా దేవుణ్ణి కలుసుకోవడంలో, దేవుణ్ణి ప్రేమించడంలో నువ్వు ఎక్కడైనా మార్పులు చేర్పులు చేసి దేవుని ప్లేస్ ఇంకెవరికైనా ఇచ్చావా? ఈ రెండు విషయాలను కనుక మనం సరిచూచుకున్నట్లయితే శ్రమ నీ జీవితాన్ని మార్చడానికి, నిన్ను దేవుని వైపు తిప్పి మౌల్డ్ చేయడానికి దేవుడు పంపినటువంటి ఒక సాధనం అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అట్లుగా కాదు, శ్రమ నీ జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి ఒక ఉపద్రవము అని కనుక నువ్వు గ్రహించినట్లయితే అది ఖచ్చితంగా నీ పొరపాటు వల్లే నీ జీవితంలోకి ఎంటర్ అయి ఉంటుంది. ఈ దినాన మనుషులందరూ చేస్తున్నటువంటి తప్పేంటి అని అంటే, వారికి కలిగినటువంటి ఆలోచనల శైలి ఏదైతే ఉందో, వారికి కలిగినటువంటి ఆ మైండ్ ఏదైతే ఉందో వారి ఆలోచనలకు అనుగుణంగానే వాళ్ళు అడుగులు వేస్తున్నారు తప్పనిస్తే దేవుని దగ్గర ఒక్కసారి కూడా విచారణ చేయట్లేదు. ఈ దినాన అట్లా విచారణ చేయకపోగా కలిగేటువంటి శ్రమలే నీవనుభవిస్తున్నటువంటి కష్టం, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి బాధ, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల యందు అతిశయపడేటువంటి స్థితి నీకు లేదేమో, కానీ దాన్ని కనుక నువ్వు అలవాటు చేసుకున్నట్లయితే తర్వాత శ్రమ ఎందుకు నీ జీవితంలోకి వచ్చిందో నీకు అర్థమవుతుంది.
ఏ మార్పులు చేర్పులు చేయడానికి దేవుడు పంపించాడా, లేదా నువ్వు చేసినటువంటి ప్రతి అడుగులు, నువ్వు వేసినటువంటి ప్రతి అడుగులు, నువ్వు చేసినటువంటి ప్రతి పనుల వల్ల నీ జీవితంలోకి శ్రమలు వచ్చాయా అన్నటువంటి విషయం అర్థమయ్యి నీ ప్రవర్తన శైలి చాలా చక్కగా మారుతుంది. ప్రభు మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు మారుతావు. అటువంటి దివ్యమైనటువంటి సహాయము ప్రభు దగ్గర నుంచి మనం పొందుకొని మన జీవితాలను చక్కబరుచుకొని దేవుని రాజ్యానికి వారసులవుటకు సిద్ధపడదాం. అటువంటి కృపదేవుడు మనకందరికీ అనుగ్రహించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. రాజా, ఈ దినాన ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా నీ సన్నిధిలో మోకరించి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రభానైనా వారి హృదయంలో బద్దలు కొట్టుకుంటూ ప్రభా వారు చేసినటువంటి ప్రతి పాపంలో ఒప్పుకుంటున్నారో, లేదా వారు చేసినటువంటి ప్రతి అపరాధాలను ప్రభా దాచిపెట్టకని ఎదురు ఒప్పుకొని నీ సహాయం కోసము ఈ పరిస్థితుల్లోంచి, ఈ శ్రమలలో నుండి బయటికి రావడానికి ప్రభానైనా నిన్ను సహాయం అడుగుతుంటున్నారో, తను సహాయం అడుగున వారిని ఖచ్చితంగా ఆదరించేటువంటి దేవుడు నీవు అని ప్రభానైనా సెలవిచ్చినావు. కాబట్టి బిడ్డల్ని ఈ పరిస్థితుల్లోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. గడిచిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ప్రభానైనా ఆత్మీయులు కోల్పోయో, లేకపోతే ప్రభానైనా ప్రియులను కోల్పోయో, ప్రభానైనా రక్త సంబంధికులను కోల్పోయే ప్రభానైనా మర్చిపోలేనటువంటి స్థితిలో, లేదా వారికి జరిగినటువంటి ప్రతి ప్రభానైనా అపాయకరమైనటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ఈ దినాన ఒంటరి స్థితిలో ఉన్నామని రోధిస్తున్న ప్రతి బిడ్డల హృదయ మనోనేత్రాలకి ఆదరణ అనుగ్రహించి ఆ బిడ్డల్ని ముందున్న భవిష్యత్ కాలంలో ప్రభానైనా నీవెలా ఆశీర్వదించబోతున్నావు ఆ బిడ్డలతో మాట్లాడే బిడ్డల్ని లేపి నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అయ్యానైనా ఎంతమంది బిడ్డలైతే చదువుల నిమిత్తమే, ఉద్యోగాల నిమిత్తమే పరీక్షలకు సిద్ధపడుతున్నారో బిడ్డలందరిని ఆశీర్వదించి ఘన విజయాన్ని ప్రమాణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నాన్న వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభాన కుటుంబాలు ప్రభానైనా ఇదిగో ప్రభానైనా వివాహాలై ప్రభాన గర్భఫలం లేనటువంటి స్థితిలో దంపతులు ఉన్నారో ఆ బిడ్డల జీవితంలో మరుసటి ఏట సంతాన భాగ్యము కలుగునుగాక. ఇదిన దీవెలతో బిడ్డలు నింపి నడిపించి సర్వసమృద్ధిని అనుగ్రహించి సకల విధములైనటువంటి దుష్టత్వములను తప్పించి ఒక ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి ప్రతి శ్రమను ఎదుర్కొనేటువంటి బిడ్డలుగా మార్చమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.